రేపే మనకి ధనత్రయోదశి శుభగడియలు మొదలు మొదలవుతుంది. త్రయోదశి రోజున సంవత్సరానికి ఒక రోజు, కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే యమునికి స్పెషల్గా పూజలు అనేది చేస్తూ ఉంటారు. సో ఎవరింట్లోనూ సో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇండ్లలో ఎలాంటి అకాల మరణాలు అనేది మా ఇళ్లల్లో ఉండకూడదు అని యమధర్మరాజు దగ్గర విన్నపం చెప్పుకోవడమే ఈ దీపారాధనలోని మహత్యం. కింద రిలేటెడ్ వీడియోలో బిగ్ వీడియో వస్తుంది. రేపు సాయంత్రం ధనలక్ష్మి పూజా పరిహారం ఎలా చేసుకోవాలి ప్రతి ఇంట్లోనూ అనేది, లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా వీడియోని తప్పకుండా చూడండి. కింద రిలేటెడ్ వీడియోలో ఈ వీడియో లింక్ ఇచ్చాను.
యమదీపం వెలిగించేటప్పుడు ముందుగా పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఇంటి బయట కానీ లేదంటే మేడ పైన కానీ పిల్లలు రాని చోట అలాంటి చోట వెలిగించాలి. బాలింతలు, ప్రెగ్నెంట్లు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళు వెలిగించకూడదు. ఇంటి గృహలక్ష్మి, పెద్ద వయసులో ఉన్న వాళ్ళు వెలిగించాలి. సో ఒక పేపర్ ప్లేట్ తీసుకోండి, అందులో ఒక మట్టి దీపాన్ని ఉంచి శుభ్రంగా ఉన్నదాన్ని అందులో ఎనిమిది వత్తులు వేయాలి. అంటే మనం ఇక్కడ యముణ్ణి ఒంటరిగా కాకుండా అష్టదిక్పాలకులలో ఒకరిగా గౌరవప్రదంగా మనం ఇక్కడ గౌరవంగా పూజించాలి స్వామివారిని. ఎలాంటి భయము పడాల్సిన అవసరం
వేరుగా ఉంచుకోవాలి. ఇంకా ఇక్కడ మీకు ఆ గోధుమలు వేయడంలోని ఆంతర్యం ఏంటి అంటే, యమధర్మరాజుకు సూర్యుడు తండ్రి. సో ఏ కొడుకైనా తండ్రికి అనుగుణంగా ఉంటాడు, తన మాటని ధిక్కరించకుండా ఉంటాడు. కాబట్టి మనము ఓం యమధర్మరాజాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ మూడు సార్లు మూడు సార్లు మనం గోధుమలు చేతిలోకి తీసుకొని ఇలా ప్రదక్షిణం చేసినట్టు ఆ దీపానికి చుట్టి ఆ దక్షిణ ముఖం వైపు ఉన్న ఒత్తి దగ్గర అదే యముడు, అక్కడ మనము ఆ గోధుమల్ని వెయ్యాలి. సో తండ్రికి తండ్రి అక్కడ చెప్తున్నాడనే భావన ఇక్కడ మనకి. ఈ ఇంటిలో ఎంతో భక్తిపూర్వకంగా నిన్ను పూజిస్తున్నారు, ఈ ఇంటి జోలికి వెళ్ళకు.
దీపం కొండెక్కిన తర్వాత ఆ నెక్స్ట్ డే అవన్నీ కూడా తీసి ఏది ఇంట్లోకి తీసుకోకుండా బయట ల్యాండ్లో భూమిలో కానీ పాతి పెట్టేయాలి మొత్తం కూడా.